సంగారెడ్డి జిల్లాలో వైద్యారోగ్య శాఖ మంత్రి damodar rajanarasimha పర్యటించారు. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశం మంత్రి damodar పాల్గొన్నారు. ఇక సంగారెడ్డి జిల్లాలో సామాజిక, విద్య, వైద్య రంగాల అభివృద్ధికి సిఎస్ఆర్ ఫండ్స్ కేటాయింపులపై చర్చించారు. జిల్లాలో ఉన్న కంపెనీలు జిల్లా అభివృద్ధికి తన వంతు బాధ్యతగా సిఎస్ఆర్ ఫండ్స్ను విడుదల చేయాలని సూచించారు. సిఎస్ఆర్ ఫండ్స్తో చేపట్టిన పనులను వెంటనే పూర్తి అయ్యేలా కంపెనీ ప్రతినిధులు చొరవ చూపాలన్నారు damodar rajanarasimha.